ఏమయ్య, వాకింగ్ వెళ్తున్నాను. చెస్.
సరేనండి.
ఎన్నిసార్లు చెప్పాలయ్యా నీకు? ఆ? పొద్దున్న పొద్దున్నే చెత్తతోటి, చీపురుతోటి, డస్ట్బిన్ తోటి, చేటతోటి నాకు దర్శనం ఇవ్వద్దని.
సారీ అండి.
సారీ ఏంటి సారీ? ఆ? ప్రతిరోజు ఇంతే, కుక్క తోకం అక్కర్లాగా. మనిషి జన్మ ఎత్తినందుకు ఒక్కసారి చెప్తే, ఒక్క రోజు చెప్తే గుర్తుంచుకుని ఇంకా బుద్ధి తెచ్చుకోవాలి.
సారీ అని చెప్పాను కదండి.
అగో మళ్ళీ దిక్కుమాలిన చీపుర్ని చేటని నాకు చూపిస్తూ సారీ ఏంటి అంటున్నావు. ఇవాళ నాకు ఏ పని అవ్వదయ్యా బాబు, అవ్వదు ఇంకా.
క్షమించండి, ఎప్పుడు వీటితో మీకు కనిపించను.
చెస్. నా వాకింగ్ మూడంతా చెడదొబ్బేలా చేసావు. చెస్. ఇంకెలా వెళ్ళగలను వాకింగ్కి? సరే వెళ్ళి కాఫీ తీసుకురా. ఈరోజు వాకింగ్కి ఇంకా ఫుల్ స్టాప్.
సరేనండి.
హే,
ఏంటండి?
కాఫీ కలిపే ముందు చేతులు శుభ్రంగా కడుక్కో, వేళ్ళు శుభ్రంగా రుద్దుకో. వెళ్ళు. ఒకసారి చెప్తే వినాలి, ఎన్నిసార్లు చెప్పినా సెంటిమెంట్ సెంటిమెంట్లు. అది చూసావా, చూసావా నా ఫేస్ ఎంత అలా వెలిగిపోతుందో? మైండ్ ఎప్పుడు కూడా ఫ్రెష్గా ఉండాలి అంటే అలా ప్రశాంతంగా ఉండాలి. ఇప్పుడు నువ్వు నాకు నచ్చావు. సరే నేను వాకింగ్కి వెళ్ళి వస్తాను, సరేనా?
నేను వస్తున్నానండి వాకింగ్కి.
ఏమయ్య, వాకింగ్కి వెళ్తున్నాను. స్మెల్ వస్తుంది. ఏమయ్య, వాకింగ్కి వెళ్తున్నాను.
ఏంటి కంపేంటి? ఏంటి 4 రోజులు నుంచి తొడవనట్టుంది, మొత్తం పట్టుంది. ఏమో ఎక్కడా? ఓ 4:30కి వెళ్ళిపోతానంటుంది కదా, వెళ్ళిపోయినట్టుంది తలుపు దగ్గరికి వేసి. సరే బాబోయ్ భరించలేకపోతున్నాం. బాబోయ్ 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 చచ్చిపోయి చిలక చచ్చిపోయిన కుప్పలో ఉంది. వంటింట్లోకి వెళ్ళానో లేదు బాబోయ్ బాబోయ్ భరించలేనట్టు బాబో బాబో. ఏమయ్య ఎక్కడ ఎక్కడా?
ఏమండి ఏంటి?
ఏంటయ్యా వాసన ఏంటి?
చెత్త వారం బట్టి బయట పెట్టడం లేదు.
మరి రూమ్ అంతా డస్ట్ ఏంటి?
వారం రోజుల నుంచి చీపురు వేయలేదండి.
ఏంటి చెత్త బయట పెట్టలేదా? తుడవలేదా వారం రోజుల నుంచి? ఏ
ఎక్కడ మీకు పొద్దున పొద్దున్నే మళ్ళీ ఎదురొస్తానోనని
నేను ఫీల్ అవుతానని, నేను ఏదో అనుకుంటానని నువ్వు చెత్త బయట పెట్టడం మానేసావా? ఇల్లు ఉడవడం మానేసావా? అసలు ఏమనుకుంటున్నావు? ఏమనుకుంటున్నావు?
నేను ఇప్పటిదాకా ఏమీ అనుకోలేదండి. ఇప్పుడే నిర్ణయం తీసుకుందాం అనుకుంటున్నాను.
ఏంటో నిర్ణయం?
మొన్న మీరు చెప్పిన దగ్గర నుంచి ఆ పనులు నేను చేసి కన్నా మీరు చేస్తే బెటర్ అని.
నేను చేస్తే బెటరా?
అవునండి, మీరు ఆ పనులు చేసేటప్పుడు చేటతోటి బుట్టతోటి చీపురుతో ఎదురొచ్చినా నేను ఏమి అనుకోనండి.
అంటే ఏంటి నేనెలా చేస్తానయ్యా? చెత్త చెత్త బోడి పనులు నువ్వు.
చెప్పానుగా మీ సెంటిమెంట్ నేను ఎందుకు కాదనాలి? పొద్దున పొద్దున్నే వాడితో దర్శనమిచ్చి మీ మనసుని ఎందుకు బాధ పెట్టాలి? అందుకే ఈ నిర్ణయం తీసుకున్నాను.
పర్లేదులే, నా మనసు మార్చుకుంటాను. పోనీ నువ్వు రేపటి నుంచి ఎదురొచ్చినా నేనేమి అనుకోను. పోనీ.
మీరేమనుకోపోయినా నేను అనుకున్నాను, నేను హర్ట్ అయ్యాను అంతే.
అవును, పోనీ నువ్వు చెయ్యవు, మనకి పని మనిషి లేదు, ఇంకెవరు చేస్తారు? ఎవరు చేస్తారు చెప్పు?
ఇంకెవరు, మీరే ఉన్నారుగా.
ఇగో నేను ఇంకా వాకింగ్కి వెడుతున్నాను, మీరు అవన్నీ చూసుకుని చెత్త బుట్ట బయట పెట్టుకుని వాకింగ్కి రండి.
ఇదేం గోలొచ్చి పడిందిరా బాబు, ఏదో మిల్లుగా చెప్పున్నా బాగుండేది. ఏమిరా బాలరాజు, నీకెన్నిసార్లు చెప్పినా బుద్ధి మాత్రం రావట్లేదురా. ఆడవాళ్ల మనసుని గెలుచుకోవటం రాకపోతే నీ జీవితం వేస్ట్ రా, వేస్ట్ వేస్ట్ ఫెలో నువ్వు. నీకు ఫేషియల్ ఫీలింగ్స్ ఎక్స్ప్రెషన్స్ వచ్చు కదా అని మామూలు యాక్షన్ కాదు, ఓవర్ యాక్షన్ చేసావు. నేను చూస్తూనే ఉన్నాను ఆ రోజు, ఏదో అయిపోతుంది దబిడి దిబిడి వీడికి అని. అబే ఊరుకుంటేగా నీ ఓవర్ యాక్షన్ అంతా ఆవిడ మీద చూపించావు. అసలే పాపం ఆవిడ పనులు ఆవిడే చేసుకుంటుంది, నీట్గా ఉంచుకుంటుంది ఇల్లు. అలాంటి దాన్ని రెచ్చగొట్టి అగ్నిగుండంలా చేసావు. అనుభవించు, ఏడు చెయ్యరా చెయ్యి, అంతే. నీ కర్మని ఎవరూ ఆపలేరురా బాలరాజు. ఆ దిక్కుమాలిన ఏడు పాపి ముందు చీపురు చేట డస్ట్ బిన్ను తీసుకుని ఆవిడ చెప్పింది కదా ఆ పనులన్నీ కానీ ఎప్పటికైనా మించిపోయింది లేదు. వెళ్ళు, వెళ్ళమంటున్నానా? పనిలో దూర్రా బాబు బాలరాజు. నిజమిదని తెలిసింది ఇంతేలులే బ్రతుకింతేలులే. అది లెక్క. చచ్చిన పావులు ఇంకా చంపకరా. దూల తీరింది అద్దవ్వకి.